కొత్త పుంతలు తొక్కుతున్న వ్యవసాయం, వ్యవసాయంలో నూతన పద్ధతులు వెతుకుతున్న రైతన్నలు, సేంద్రియ వ్యవసాయం వైపు రైతు చూపు, నానో ఎరువులపై మక్కువ చూపుతున్న రైతాంగం, శ్రమ తక్కువ, లాభం ఎక్కువ, ఖర్చు తక్కువ అంటున్న రైతులు, nano gold ధరణి శుద్ధితో అద్భుత ఫలితాలు చూస్తున్న రైతన్నలు. Dharani AgriLife ప్రేక్షకులకు నమస్కారం. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ వస్తున్న రైతులకు ధన్యవాదాలు.
nano gold, dharani sudhi అనే ఆర్గానిక్ ఔషధాలు రైతుకు ఎనలేని మేళ్లు చేస్తున్నాయి. అన్ని పంటల్లో ఈ ఎరువులను వాడుతున్న రైతులు అద్భుతాలు సృష్టిస్తున్నారు. భూమికి dharani sudhi, మొక్కలపై నానో గోల్డ్లను సరైన డోస్ ప్రకారం పిచికారీ చేసుకుంటే చాలు, అద్భుతాలు వస్తున్నాయి అంటున్నారు రైతులు. వ్యవసాయంలో dharani sudhi, నానో గోల్డ్ చేస్తున్న అద్భుతాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మొదటగా dharani sudhi గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో ఆవు, గేదెల పేడలను దిబ్బలుగా వేసి బాగా కుళ్ళిన తరువాత పొలంలో ఎరువులుగా వేసేవారు. ఆ దిబ్బల నుంచి వెలువడే ఖనిజం పేరే లియోనైట్రేట్. ఈ సహజ సిద్ధమైన ఖనిజంతో పాటు సీవీడ్ను కూడా మిశ్రమం చేయడం ద్వారా ఈ ధరణి శుద్ధికి వంద శాతం బలం చేకూరింది. ఇది భూమిని గుల్లబార్చి వేరు వ్యవస్థని పటిష్టం చేస్తుంది. భూపొరల్లోకి అంటే తల్లి పిల్ల వేర్లకు తగినంత ఆక్సిజన్ని అందించడంలో dharani sudhi సహాయం చేస్తుంది. తద్వారా భూమిలో బ్యాక్టీరియాలు వృద్ధి చెంది వేరు వ్యవస్థ పటిష్టం కావడంతో పాటు భూమిని సారవంతం చేస్తుంది. మరోవైపు సీవీడ్ కూడా దీనిలో మిశ్రమం చేయడం ద్వారా ధరణి శుద్ధికి మరింత ప్రయోజనం చేకూరింది. సీవీడ్ సముద్రపు నాచు నుంచి తీయడం ద్వారా సేంద్రియ ఎరువుగా పనిచేస్తుంది. సముద్రపు పాచిలో సూక్ష్మ మరియు స్థూల పోషకాలు, హ్యూమిక్ ఆమ్లాలు మరియు ఫైటో హార్మోన్లు పుష్కలంగా ఉన్నందున ఇది కూడా నేల సారాన్ని పెంచే గుణాలు పుష్కలంగా ఉంటాయి. ఈ ధరణి శుద్ధిని కేవలం సేంద్రియ వ్యవసాయదారులే కాక ఇతర వ్యవసాయదారులు కూడా వాడవచ్చు. ఇది భూమిని శుద్ధి చేసే ఖనిజమే కాబట్టి దీనిని పంటల్లో ఎప్పుడైనా వాడచ్చు. పంట వేసే ముందు, పంట మధ్యలో ఎప్పుడైనా ధరణి శుద్ధిని వాడచ్చు. ధరణి శుద్ధిని వాడుకునే విధానం: ఎకరానికి ఒక కేజీ ధరణి శుద్ధిని వారానికి ఒకసారి భూమికి ఇచ్చుకోవాలి. డ్రిప్ ద్వారా ఇచ్చుకోవచ్చు. మడుల ద్వారా నీటిలో కలుపుకొని పారించుకోవచ్చు. స్ప్రే చేసే మిషన్ కి నాజిల్ తీసేసి మొక్కల మొదట్లో పారించుకోవచ్చు. ఈ పేస్టుని మట్టిలో కలుపుకొని మొక్కల మొదట్లో చల్లుకోవచ్చు.
మాగాణి భూముల్లో అయితే ఇసుకలో కలుపుకొని చల్లుకోవచ్చు. ఇలా ధరణి శుద్ధితో భూమిని శుద్ధి చేసుకుంటే భూముల్లో కార్బన్ శాతం పెరిగి అధిక దిగుబడులకు దిక్సూచిగా నిలుస్తుందని గత కొన్ని సంవత్సరాలుగా ధరణి శుద్ధిని వాడిన రైతులు చెబుతున్నారు.
విత్తనాలు ధరణి శుద్ధి అట్లా చేసిన మూలన అసలు మొక్క పుట్టడం కూడా దృఢంగా బాగా లావుగా పట్టుకునే లావున గట్టిగా ఉందండి ఎడల్పాటి ఆకులతోని.
ఈ dharani sudhi అనేది భూమి వేరు వ్యవస్థని డెవలప్ చేసి తొందరగా కాపు వస్తుంది. ప్లస్ కొమ్మ ఏర్లు కూడా తొందరగా పక్కకి వెళ్ళిపోతుంటే కొమ్మలు బాగా వస్తుంటాయి.
ఈ dharani sudhi దీనివల్లనే మనం ఏంటి పొలం పిండేయాలనుకుంటే ఎప్పుడు కలుపు మందు కొడితే ఎర్రబడుద్ది. అటువంటిది ఏంటి అని నేనేంటి ఏం చేశానని చూస్తే ధరణి ఇదే కదా మనం వాడిందని చెప్పి ఇంక దీన్ని ఈ పొలాన్ని చూసి మళ్ళీ వరి మిరప తోటకేమో సహజంగా వేస్తున్నాను. ఇంకా వరి పొలానికి కూడా మిగతా పొలాలకు కూడా తర్వాత లేటుగా మొదలుపెట్టాను.
అనంతరం రైతు మొక్క పెరుగుదలపై దృష్టి సారించాలి. అంటే ప్రధాన పోషకాలు, సూక్ష్మ పోషకాలను మొక్కలకి అందించాలి. దీనిలో భాగంగా పదహారు రకాల సూక్ష్మ పోషకాలను అందించే నానో గోల్డ్ ని పంటలపై పిచికారీ చేసుకోవాలి. దీన్ని మొక్కకు రెండాకులు వచ్చిన దగ్గర నుంచి లీటర్ నీటిలో ఐదు ఎంఎల్ చొప్పున కలిపి ఆకుల మీద పడే విధంగా పిచికారీ చేసుకోవాలి. ఇది నానో టెక్నాలజీలో ఉండటం వల్ల ఆకుల మీద పడిన ప్రతి నానో గోల్డ్ బిందువు వేర్ల వరకు చేరి ఆ తరువాత వేరు ద్వారా మొక్కలో ఉన్న ప్రతి భాగానికి పోషకాలను అందిస్తుంది. ఈ విధంగా పంట చేతికి వచ్చే వరకు పది రోజులకు ఒకసారి నానో గోల్డ్ ద్రావకాన్ని పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఇలా భూముల్లో dharani sudhi మొక్కలకు నానో గోల్డ్ ఇవ్వడం వల్ల మొక్కలు రోగ నిరోధక శక్తిని పెంపొందించుకుంటూ మొక్కలు బలంగాను దృఢంగాను పెరుగుతాయి. అంతేకాక చీడపీడలను తట్టుకొని అధిక పూత కాతలు రావడానికి దోహదపడుతున్నాయని రైతులు చెబుతున్నారు.
అదేవిధంగా పది రోజులకి ఒకసారి పది రోజులకి ఒకసారి ఈ నానో గోల్డ్ని ఇస్తున్నాం. అయితే అది పది ఇరవై రోజులకి ఇరవై రోజులకి ఒక డోసు కాడికి ఇచ్చుకుంటూ వచ్చాం నానో గోల్డ్. రిజల్ట్స్ అయితే బాగానే ఉంది.
నానో గోల్డ్ పర్ణ ఈనిక దశలో మట్టికి నానో గోల్డ్ కలిపి కొట్టామండి. గింజ మంచిగా నిండుగా పోసుకుంటుందని రెండు సార్లు కొట్టేటప్పుడు ఎకరానికి లీటర్ చొప్పున నానో గోల్డ్ కలిపి కొట్టాను. పొలం అయితే చాలా నీట్గా వచ్చింది.
దీంట్లో ఏంటంటే నానో గోల్డ్ అంటే మామూలుగా మైక్రో న్యూట్రియంట్స్ కాకుండా ఇంకా అదనంగా పోషకాలు చాలా బాగుంటాయండి. లిక్విడ్ రూపంలో ఉంటుంది. సుమారు ఇది వచ్చేసి ఎకరానికి ఒక లీటర్ కొట్టాలండి.
పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం తోట చాలా బాగుందండి నానో గోల్డ్ కొట్టిన తర్వాత. ఎందుకంటే మేము నానో గోల్డ్ కొట్టిన తర్వాత పూత మంచిగా ఆగింది, అసలు రాలలేదు ఈ సంవత్సరం పూత కూడా.
గత సంవత్సరం తెలుగు రాష్ట్రాల్లోనే కాక తమిళనాడు, కర్ణాటక, కేరళ, మహారాష్ట్రల్లో రైతులు ధరణి శుద్ధిని, నానో గోల్డ్ ని విరివిగా వాడి ఆరోగ్యకరమైన ఆహార ఉత్పత్తులను సమాజానికి అందించారు.
అంతేకాక అధిక దిగుబడులను రాబట్టి సమాజంలో ఓ గుర్తింపు తెచ్చుకున్నారు.
ఇలానే మంచి మంచి కంటెంట్ తో మీ ముందుకు రావడం మా బాధ్యత. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మీ కర్తవ్యం. చూశారుగా మన రైతులు నానో గోల్డ్ మరియు ధరణి శుద్ధితో వాళ్ళ పంటల్లో ఎన్ని అద్భుతాలు చేశారు. మీ పంటల్లో కూడా ఇలానే అవ్వాలి అనుకుంటున్నారా? అయితే ఆలస్యం చేయకుండా కింది నెంబర్ని సంప్రదించండి. ఆర్డర్ చేయడం కోసం మరియు మరింత సమాచారం కోసం మా అగ్రి కన్సల్టెంట్ ని సంప్రదించండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ధరణి అగ్రి లైఫ్ ని. రెగ్యులర్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.